ఇక కాల్పుల విరమణకు అంగీకారం. ఇరు దేశాల కాల్పుల విరమణపై ట్రంప్ పోస్ట్. యుద్ధం కారణంగా తీవ్రంగా నష్టపోయిన ఇరు దేశాలు. కాల్పుల విరమణ ప్రకటించిన ఇరు దేశాలు. యుద్ధం వల్ల క్షణక్షణం యుగంలా గడిపిన సామాన్య ప్రజలు. సామాన్య పరిస్థితి చేరుకునేందుకు సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉందంటున్నా. సో మొత్తానికైతే యుద్ధానికి ఒక బ్రేక్ పడింది. చాలా భారీ యుద్ధం ఇది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసిన వాటిల్లో ఇది ఒక భారీ యుద్ధం. ఇక్కడ కూడా మనం అంటే సరదాగా మాట్లాడుకుంటే యుద్ధంలో ఎవరు గెలిచారు అని కనుక మాట్లాడుకుంటే యుద్ధంలో ఆబ్వియస్లీ ఇజ్రాయెలే గెలిచింది. ఎందుకంటే ఇరాన్ ఒక 100 మిసైల్స్ వేస్తే అందులో 95 వీళ్ళు గాల్లోనే కూల్చేశారంటండి ఇజ్రాయెల్ వాళ్ళు. అంత అద్భుతంగా వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ పనిచేసింది. యుద్ధ విరామం శాంతించిన ఇజ్రాయెల్ ఇరాన్. కాల్పుల విరమణ ప్రకటించిన ట్రంప్. 3 గంటల్లోనే ఇరాన్ ఉల్లంఘనలకు పాల్పడిందన్న ఇజ్రాయెల్. తమ దేశంలో 4 చనిపోయారని వెల్లడి. ప్రతిదాడుల హెచ్చరిక, హద్దు మీరలేదన్న ఇరాన్. సో ప్రస్తుతానికైతే చిన్న బ్రేక్లా కనపడుతుంది. మరి చూడాలి. మన ట్రంప్ అయితే నేనే ఆపాను దీన్ని అని చెప్తున్నాడు. రణరంగంగా మారిన పశ్చిమాసియా శాంతించింది. ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయి. మంగళవారం తెల్లవారుజాము నుంచే కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. దీనిపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధికార ప్రకటన చేశారు. ఆ తర్వాత యుద్ధ విమానాలు శాంతించాయి. అయితే అంగీకారం కుదిరిన 3 గంటల్లోనే ఇరాన్ తమపై క్షిపణులు ప్రయోగించిందని ఇజ్రాయెల్ ఆరోపించింది. ప్రతిదాడులు హెచ్చరికలు చేసింది. అంతేకాదు, ఇరాన్పై దాడులకు ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు బయలుదేరాయి. అయితే ట్రంప్ హెచ్చరికలతో వెనక్కి వచ్చాయి. ఇజ్రాయెల్ ఆరోపణలు ఇరాన్ ఖండించింది. తాము కాల్పుల విరమణకు కట్టుబడి ఉన్నామని, ఎటువంటి దాడులు చేయలేదని స్పష్టం చేసింది. మరోవైపు కాల్పుల విరమణను రష్యా అధ్యక్షుడు పుతిన్ స్వాగతించారు. సౌదీ అరేబియా, ఈజిప్ట్ కూడా స్వాగతించాయి. 12 రోజులు జరిగింది యుద్ధం. ఖతార్లోని అమెరికా వైమానిక స్థావరంపై క్షిపణులతో సోమవారం రాత్రి పరిమితంగా ఇరాన్ దాడులు చేసిన అనంతరం మంగళవారం ఉదయం కాల్పుల విరమణను ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ ప్రకటనకు కాల్పుల విరమణ అమలు రావడానికి మధ్య ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసింది. ప్రతిగా ఇరాన్ జరిపిన దాడుల్లో 4 ఇజ్రాయేలీలు మరణించారు. ట్రంప్ ప్రకటన అనంతరం కాల్పుల విరమణ అంగీకరిస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు తెలిపారు. అటు యుద్ధాన్ని ఆపేసినట్టు ఇరాన్ ప్రభుత్వం మీడియా వెల్లడించింది. సో కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. అయితే కాల్పుల విరమణపై ట్రంప్ ప్రకటన, దాన్ని ఉల్లంఘించిందన్న ఇజ్రాయెల్ ఆరోపణలపై ఇరాన్ స్పందించలేదు. చర్చల్లో Iran supreme leader Ayatollah Ali Khamenei భాగమయ్యారా లేదా అనేది తెలియలేదు. అయితే అంతకుముందు దాడులు నిలిపేసేందుకు సిద్ధమవుతున్న ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్జీ ప్రకటించారు. ఇరాన్ కాలమానం ప్రకారం మంగళవారం తెల్లవారుజాము 4 గంటలకు ఇజ్రాయెల్ కాల్పుల విరమణ అమల్లోకి తీసుకొచ్చింది. డొనాల్డ్ ట్రంప్ ఆగ్రహం అంటే ఎందుకు? కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినప్పటికీ ఇరు దేశాలు పరస్పరం దాడులు చేసుకోవటాన్ని డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా తప్పుపట్టారు. ఇరాన్ ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఉల్లంఘించాయని విమర్శించారు. ఆ బాంబులు వేయొద్దు, అలా చేస్తే అది తీవ్ర ఉల్లంఘనేనని, మీ పైలట్లను తక్షణమే వెనక్కి రప్పించనని ఇజ్రాయెల్ను ట్రంప్ హెచ్చరించారు. ఇరాన్ మళ్లీ అణ్వాయుధాల జోలికి వెళ్తే తీవ్ర పరిణామాలుంటాయని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ హెచ్చరించాడు.
ఇరాన్కు అణ్వాయుధాలు అందకుండా చేయడంలో అమెరికా నిబద్ధతను చాటుకుందామని తెలిపారు. ఇక ఖతార్ ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరాలపై ఇరాన్ దాడులు చేసిందని భారత్లోని ఇరాన్ రాయబారి ఇరాజీ ఎలాహి తెలిపారు. ఇలా ప్రపంచంలోని ఏ దేశము అమెరికా సైనిక స్థావరాలపై దాడి చేసే ధైర్యం చేయలేదని తాము చేశామని పేర్కొన్నారు. అమెరికా ఇంకోసారి ఇరాన్పై దాడి చేయడానికి ప్రయత్నిస్తే ప్రతిదాడి చేయడానికి వెనకావడం స్పష్టం చేశారు. ఇది మాత్రం నిజమండి. ఎందుకంటే ఇంతవరకు ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఏ దేశము కూడా అమెరికా పైన కానీ అమెరికా స్థావరాలపైన కానీ దాడి చేసిన చరిత్ర లేదు. ఏది మనకి గత 10, 20, 30 ఏళ్లలో ఎక్కడా కూడా లేదు. కానీ ఇరాన్ అమెరికా స్థావరాలపై, ఇరాక్లో ఉన్న అమెరికా స్థావరాలపై దాడులు చేసిందంటే చిన్న విషయం కాదు, చెప్పాలంటే గ్రేట్ అది కదా. ఇరాక్లోని సైనిక స్థావరాలపై సోమవారం రాత్రి డ్రోన్లతో ఇరాన్ దాడులు చేసింది. ఇందులో కొన్ని అమెరికా స్థావరాలు ఉన్నాయి. ఈ విషయాన్ని ఇరాక్తో పాటు అమెరికా మంగళవారం ధృవీకరించింది. ఉత్తర బాగ్దాద్లోని క్యాంప్ తాజీలో, దికర్ ప్రావిన్స్లోని ఇమాం అలీ స్థావరంలో రాడార్ వ్యవస్థలను ఇరాన్ ధ్వంసం చేసిందని ఇరాన్ సైన్యం అధికార ప్రతినిధి సబా అల్ నామ్ తెలిపారు. మిగిలిన చోట్ల దాడులను అడ్డుకున్నామని వెల్లడించారు. పశ్చిమ ఇరాక్లోని ఐన్ అల్ అసద్, బాగ్దాద్ విమానాశ్రయానికి సమీపంలోని మరో స్థావరంపై దాడులు అడ్డుకున్నామని అమెరికా సీనియర్ సైనికాధికారి ఒకరు తెలిపారు. తమపై ఇరాన్ 19 క్షిపణులు ప్రయోగించిందని Qatar major general Shaikh Al Hajri మంగళవారం తెలిపారు. ట్రంప్ మాత్రం 14 క్షిపణులతో ఇరాన్ దాడులు చేసిందని, 13 క్షిపణులు అడ్డుకున్నామని, ప్రమాదం లేకపోవడంతో ఒకదాన్ని వదిలేశామని తెలిపారు. దాడుల నేపథ్యంలో తమ దేశంలో ఉన్న ఇరాన్ దౌత్యవేత్తకు ఖతార్ సమన్లు జారీ చేసింది. దాడులు అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనని ఆయనకు స్పష్టం చేసింది. సో ఇరు దేశాలకి భారీ నష్టం జరిగిందంటండి. 12 రోజుల పాటు జరిగిన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో రెండు దేశాలకు భారీ నష్టం జరిగింది. ఇరాన్ దాడిలో 24 మంది ఇజ్రాయేలీలు మరణించగా 1000కి మంది పైగా గాయపడ్డారు. ఇజ్రాయెల్ జరిపిన దాడిలో 974 మంది ఇరానీయులు మరణించగా 3450 మంది గాయపడ్డారు. యుద్ధ నేపథ్యంలో ఇజ్రాయెల్లో ఉన్న 250 మంది తమ దేశాలను అమెరికా తరలించింది. ఇజ్రాయెల్లో 7 లక్షల మంది అమెరికాలో ఉన్నారు. వారిలో కొంతమందికి ద్వంద్వ పౌరసత్వం కూడా ఉందంట. సో ఇది ఇక్కడితో ఆగిపోయిద్దని భావిస్తున్నారు. ఇరాన్ 20 క్షిపణులు ప్రయోగించింది. కాల్పుల విరమణ ఒప్పందం ప్రకటన వచ్చాక మంగళవారం ఉదయం ఇరాన్ 20 క్షిపణులు ప్రయోగించిందని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. బీర్షబాలోని ప్రజలు అధికంగా ఉండే 3 నివాస భవనాలపై క్షిపణులు పడ్డాయని తెలిపింది. ఘటనా స్థలం నుంచి 4 మృతదేహాలు వెలకితీశామని వివరించారు. తొలుత 5 మృతదేహాలు దొరికాయని చెప్పినా ఆ తర్వాత 4గా ధృవీకరించింది. ఈ దాడుల్లో 20 మంది వరకు గాయపడ్డారని వెల్లడించారు. పలు కార్లు కాలిపోయాయి, అద్దాలు పగిలిపోయాయి, శిథిలాలు చెలచెరుగా పడిపోయాయి. ఇరాన్ దాడుల నేపథ్యంలో తమ విమానాశ్రయాలను కొన్ని గంటల పాటు మూసివేయాల్సి వచ్చిందని ఇజ్రాయెల్ ప్రకటించింది. కొన్ని విమానాలు మధ్యధరా సముద్రంపై చక్కర్లు కొట్టాల్సి వచ్చిందని తెలిపింది. కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిన 3 గంటల తర్వాత ఇజ్రాయెల్ ఉత్తర ప్రాంతంలో సైరన్లు మోగిన అధికారులు తెలిపారు. ఇరాన్ క్షిపణులు ప్రయోగించిన వెల్లడించారు. ఈ ఆరోపణలను ఇరాన్ ఖండించింది. ఏది ఏమైనా అండి, మొత్తం మీద ఈ యుద్ధం ఎవరికీ మంచిది కాదు. అటు ఇరాన్ వాళ్ళు కావచ్చు, ఇటు ఇజ్రాయెల్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా అంతిమంగా నష్టం అయితే భారీగా ఉంటుంది. అది ప్రాణ నష్టమా, ఆస్తి నష్టమా, ఇంకే నష్టమైనా సరే కానీ యుద్ధం జరిగిన తర్వాత దాదాపు కొన్ని సంవత్సరాల పాటు ఆ ఎఫెక్ట్ ఉంటుంది. ఎన్నో ఇళ్ళు పడిపోయి ఉంటాయి, హాస్పిటల్స్, భవనాలు ఎన్నో నేలమట్టం అయిపోయి ఉంటాయి, కొన్ని లక్షల కోట్లు ఆవిరి అయిపోయి ఉంటాయి. వీటన్నిటిని మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలన్నా, తిరిగి దగ్గర చేసుకోవాలన్నా చాలా కాలం పడుతుంది. కాబట్టి ఇది యుద్ధాలు చేసే సమయం కాదు, యుద్ధాలు చేసే యుగం అసలు కానే కాదు. దీనివల్ల ఇరు దేశాలు తీవ్రంగా నష్టపోతాయి. అల్టిమేట్గా ఏంటంటే ఎక్కడ ఎవరు యుద్ధం చేసుకున్నా, మరోసారి చెప్తున్నా, ఎక్కడ ఎవరు యుద్ధం చేసుకున్నా ప్రపంచంలో అది అల్టిమేట్గా అమెరికాకి ఉపయోగపడుతుంది. అమెరికా అటు ఇజ్రాయెల్కి మన ఈ ఏమంటారో యుద్ధ విమానాలు కావచ్చు, ఆయుధాలు అమ్మిద్ది, లేకపోతే ఇరాన్కి కూడా ఆయుధాలు అమ్మిద్ది. అంత దొంగ అమెరికా. సో పైగా ట్రంప్ కూడా బండి దొంగ నా కొడుకు, వాడు పక్కా ఫాల్తు బిజినెస్ మ్యాన్ వాడు. సో వాడు ఇంకొంచెం ఎక్కువ అమ్ముతాడు అనమాట. కాబట్టి యుద్ధం ఎవరికి వచ్చినా ఎవరి మధ్య జరిగినా అల్టిమేట్గా లాభపడేది అమెరికన్లు, నష్టపోయేది ఇరు దేశాల ప్రజలు. కాబట్టి యుద్ధాలు అనేవి కరెక్ట్ కాదు. మనం చాలా తెలివిగా యుద్ధాన్ని ఆపేశాం. మిగతా దేశాలు కూడా అలాగా వీలైనంత తొందరగా అసలు యుద్ధం జోలికి వెళ్ళొద్దు. వెళ్ళిన తప్పకుండా వెళ్ళిన పరిస్థితులు వచ్చినా వెంటనే యుద్ధం ఆపేయటం మంచిది.